పహల్గామ్ ఉగ్రదాడిలో పాక్ హస్తం ఉందని మనందరం మొదట భావించాం. కానీ వాళ్ళందరూ కూడా బహిరంగంగా మాదే పని చేసింది, మేం పాకిస్తాన్కి చెందిన ఉగ్రమూకలమే అంటూ వాళ్లే సిగ్గు లేకుండా చెప్పుకున్నారు. అయితే అయినప్పటికీ కూడా పాకిస్తాన్ దేశం మాత్రం మేమేమీ చేయలేదంటూ బుకాయిస్తోంది. అయితే మీకు గుర్తున్నట్టయితే రెండు వేల పంతొమ్మిదిలో మన భారతదేశపు యుద్ధ విమానాల పైలట్ అభినందన్ వర్ధమాన్ యుద్ధ విమానాలు నడుపుతూ వాళ్ళ మీద దాడి చేస్తున్న సమయంలో ఆయన ఫ్లైట్ అనేది క్రాష్ అయిపోయి అదుపు తప్పి పాకిస్తాన్ ఏరియాలో పడ్డారు. ఆ సమయంలో ఆయన్ని మూడు రోజుల పాటు బంధించి నరకం చూపించారు కదా. అయితే ఇప్పుడు అదే తరహాలో కనుక చూసుకున్నట్టయితే మరొక పాక్ మరొక మన భారతదేశపు జవాన్ని, అంటే సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ జవాన్ను పాకిస్తాన్ ఆర్మీ అక్రమంగా బంధించిందనమాట. ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మధ్య సత్సంబంధాలు లేవు. ముంబై దాడుల తర్వాత ఇరు దేశాల మధ్య విభేదాలు ముదిరిపోయాయి. మొన్నటికి మొన్న ఇరవై ఆరు మందిని పొట్టను పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో గస్తీ కాస్తున్న ఇండియన్ ఆర్మీ జవాన్ను పాక్ అక్రమంగా బంధించింది. బుధవారం మధ్యాహ్నం పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో అంతర్జాతీయ సరిహద్దు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. బోర్డర్లో గస్తీ కాస్తున్న బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జవాన్ని పాకిస్తాన్ రేంజర్స్ అదుపులోకి తీసుకున్నారని అక్కడున్న తోటి జవాన్లు చెప్తున్నారు. అయితే పాకిస్తాన్ మాత్రం అన మీ వాడే అనవసరంగా మా పాకిస్తాన్లోకి అడుగుపెట్టాడు అంటూ నాటకాలు ఆడుతున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ జవాన్ని తిరిగి తీసుకురావడం కోసం మన భారత మన భారతదేశపు జవాన్లు అలాగే అధికారులు అందరూ కూడా రంగంలోకి దిగారనమాట. అంటే ఆర్మీకి సంబంధించిన అధికారులు రంగంలోకి దిగారు. ఇరువైపులా కూడా పాకిస్తాన్ విషయంలో చర్యలు చేపట్టారు. ఆ వ్యక్తికి ఏదైనా అయితే ఊరుకునేది లేదు అంటూ బెదిరించారనమాట. పాకిస్తాన్ అధికారులతో సన్నిహితంగా సంయమనం చేసుకుంటామని, జవాన్ను సురక్షితంగా తిరిగి తీసుకురావడంపై ఆశాభావంతో ఉన్నామని భారత సైన్యం హామీ ఇస్తోంది. భారత్ భారత్ జవాన్ పాక్ ఆర్మీ చేతిలో బందీగా ఉన్న పీకే సింగ్ కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. అతన్ని ఎలాగైనా పాక్ చెర నుంచి కాపాడాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.